మీడియా మిత్రులందరికీ జై భారత్ నేషనల్ పార్టీ తరఫున, అలాగే మా యొక్క జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు పివి లక్ష్మీనారాయణ గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్, ఆయన తరఫున కూడా మేము మీ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, గోపాలపురం నియోజకవర్గం నుంచి జై భారత్ నేషనల్ పార్టీ తరఫున ఎం శ్రీనివాసరావు న్యాయవాది అనే నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అదేవిధంగా మిగిలిన రాజమండ్రి పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాల నుండి మా పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ క్యాండిడేట్స్ని నిలబెడుతూ ఉంది. అదే అందులో భాగంగా ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిని కూడా ప్రకటించడం జరిగింది. ఆయన కూడా ఈ మీడియా సమావేశంలో ఉన్నారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మిగిలిన
విలేకరులందరికీ జై భారత్ అండి. మా జై భారత్ నేషనల్ పార్టీ తరఫు నుంచి మేము అన్ని నియోజకవర్గాలు, రాజమండ్రి పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో పోటీ పెట్టడం జరుగుతుంది. నా పేరు మన్నా రఘురాం. నేను రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను, ఈ వైసీపీ, టీడీపీ, బీజేపీలకి ప్రత్యామ్నాయంగా ఒక పార్టీ కోసం జనాలు ఎదురు చూస్తున్నారు. ఆ ప్రత్యామ్నాయ పార్టీ ఏదైనా ఉందంటే అది మా భా జై భారత్ నేషనల్ పార్టీ అండి. దీని నుంచి మేము పోటీ చేయడానికి ఎంతో గర్వపడుతున్నాం. ఒక విద్యావంతుడి పార్టీలో జాయిన్ అయ్యి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యామ్నాయం, విసిగిపోయారు ఈ పార్టీలతోటి, వీళ్ళకి ఒక ప్రత్యామ్నాయం మేము చూపిస్తాం, అదేవిధంగా ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై భారత్.
నమస్కారాలు. నేను నిడదవోలు మున్సిపాలిటీలో రిటైర్ అయ్యాను. నిడదవోలు నియోజకవర్గంలో ఉండ్రాజవరం మండలం పెరవలి మండలంలో నేను నిలవ నిలబడాలని అనుకుంటున్నాను. ఇది నారాయణ జేడీ నారాయణమూర్తి గారు ఆయన విధానం విధానాలు బాగుండి దాని మీద నమ్మి మంచి వ్యక్తినే నమ్ముకున్నారు అందరూ. ఆయన ఆయన తరపుని మేము పోటీ చేసి మా ఎంపీ గారికి కూడా మోహన్ కృష్ణ గారు కూడా విజయం సాధించాలని, ఆయనతో పాటు మేము కూడా కష్టపడి ఏడు ఏడు నియోజకవర్గాల్లో కూడా కష్టపడి అందరూ తిరిగి జేడీ నారాయణ గారిని మంచి పేరు తెచ్చి ఎంపీ గారిని మా నియోజకవర్గ ఎమ్మెల్యేలు అందరినీ గెలిపించాలని కృషి చేస్తాం.
రాజమండ్రి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సహోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు మోహన్ కృష్ణ, మోహన్ రావు అని అంటారు. మాది రాజమండ్రి పరిధిలో నిడదవోలు నియోజకవర్గం తాళంపాలెం విలేజ్ నుంచి వచ్చానండి. నేను బేసిక్గా ఎంఏ బీఈడీ చేశాను.
ఆ, సినీ ఇండస్ట్రీ సినీ ఇండస్ట్రీలో నిర్మాత మరియు నటుడిగా చేస్తూ నాకు రాజకీయాల్లోకి రావాలని నాకు ఇంట్రెస్ట్గా ఉండి యువత రాజకీయాల్లోకి రావాలి అనే విధానాన్ని నాయకులు మైక్ ఇచ్చినప్పుడే మాట్లాడతారు, కానీ దాన్ని అమల్లో పెట్టేటప్పుడు మాత్రం ఆ రొటీన్ పాచింతగా పచ్చడిలాగా ఇంకా తాతయ్యలు ముత్తాతల టైప్లో వ్యక్తులే ఎమ్మెల్యేగా ఎంపీలుగా పోటీ చేస్తున్నారని ఇప్పుడు అధికార పక్షం ప్రతిపక్షం కూడా రాజమండ్రి పార్లమెంట్ పరిధి కాకుండా మిగతా వాటిలో కూడా కొన్ని చోట్ల ఫెయిల్యూర్ అయిందని చెప్పేసి నేను అంటున్నాను. రాజమండ్రిలో కూడా ఇప్పుడు ఇవాళ వైఎస్ఆర్ పార్టీ తరఫు నుంచి శెట్టిపల్లి సామాజిక వర్గానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్లో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. అలాగే గిడుగు రుద్రరాజు గారు పీసీసీ అధ్యక్షుడికి బ్రాహ్మణ వర్గానికి చెందడం జరిగింది. నాకు జేడీ లక్ష్మీనారాయణ గారు యువత రాజకీయాల్లోకి రావాలి అనే పదానికి నిదర్శనంగా ఆయన ఏదైతే అనుకున్నాడో అదేవిధంగా చదువుకున్న వ్యక్తి మోహన్ కృష్ణ గారు మీరు రావాలి అని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన పిలవడం జరిగింది. నేను దీనికి చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను. వివి లక్ష్మణ్ నా రాజకీయ ఎంట్రీ జేడీ లక్ష్మణ్ గారు జై భారత్ నేషనల్ పార్టీలో నాకు ఇవ్వడం జరిగింది. దీని నిమిత్తం కాపు సామాజిక వర్గంగా నన్ను ఎంచుకోవడం జరిగింది. ఈ రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో నన్ను ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా ఈ రాజమండ్రి పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాలు, ఒకటి నిడదవోలు నియోజకవర్గం, రెండు కొవ్వూరు నియోజకవర్గం, మూడు గోపాలపురం నియోజకవర్గం, నాలుగు Rajahmundry rural and Rajahmundry city, Anaparthi నియోజకవర్గం, రాజనగరం నియోజకవర్గం. ఈ ఏడు నియోజకవర్గాల్లో ఫైనల్గా ఇవాళ ముగ్గురు శాసనసభ్యుల్ని మా మిత్రులందరినీ ఇవాళ అధిష్టానం నిర్ణయించింది. రేపు ఈ రెండు రోజుల్లో త్వరలో మిగతా నాలుగు క్యాండిడేట్లు కూడా మొత్తం డిసైడ్ చేస్తున్నారు. అన్నీ కూడా ఫైనల్ లిస్టు ఇంకా టూ డేస్లో విడుదల చేస్తారు. మొత్తం అందరూ కలిసికట్టుగా ఒక కొత్త పార్టీని సపోర్ట్ చేయాలని జేడీ జేడీ లక్ష్మీనారాయణ గారు ఐపీఎస్ రిటైర్డ్ ఒక చదువుకున్న వ్యక్తి ఆశయాలు సిద్ధాంతాలు ఎలా ఉంటాయి మీ అందరికీ స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఆయన ఈ పార్టీలో గతంలో కూడా ఆయన జనసేన పార్టీలో ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్త పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ ఆయన పెట్టి దీంట్లో యువతకు అవకాశాలు ఎక్కువ ఇచ్చి ఇందులో అందరూ ఎడ్యుకేటెడ్ పర్సన్ అందరూ దీంట్లో పోటీ చేయడం జరుగుతుంది. అందుకని యువత అందరం మేల్కొని దీన్ని రా మొత్తం అందరూ కలిసి అన్ని అన్ని నియోజకవర్గాలు కూడా మంచి ఓటింగ్ శాతం రావాలని, మంచిగా ఈ పార్టీ ఎదురు తీసుకెళ్లాలని అందరికీ మీడియా మిత్రులందరికీ కోరుతున్నాం.
ఈ ప్రచారానికి జేడీ లక్ష్మణ్ వస్తారండి మొత్తం ఓవరాల్గా.
త్వరలో నామినేషన్స్ మొత్తం టోటల్ ఫిల్ అయిన తర్వాత ఒక రోజు మాత్రం రాజమండ్రి పరిధిలో మాత్రం ఒక సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ ఎమ్మెల్యేలు సారథ్యంలో మొత్తం చేయడం జరుగుతుంది. అలాగే రాజమండ్రి అనే అనే నగరానికి ఒక విశిష్ట ప్రా ప్రాముఖ్యత ఉంది.
ఇప్పటికే
రాజ నరే రాజరాజ నరేంద్రుడి యొక్క పరిపాలించిన నగరం ఇది. ఈ రాజమండ్రి అనేది రాజమహేంద్రవరం ఏదో ఒక పన్నెండు సంవత్సరాలకు పుష్కరాలు వస్తాయని చెప్పేసి అన్ని రాష్ట్రాల్లో రాజమండ్రికి బ్రాండెడ్గా ఉంటుంది. అలాగే ఏదో హ్యాపీ స్ట్రీట్ అని, ఫుడ్ స్ట్రీట్ అని అది కాదండి, ఏదో మూడు రంగులు వేయడం కాదండి. రాజమండ్రికి ఒక ప్రత్యేకత ఉంది. దాన్ని ఏ విధంగా దాన్ని తయారు చేయాలి, ఈ రా- ఈ ఉభయ గోదావరికి రాజమండ్రి ఇవాళ ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఎందుకంటే గోదావరి ప్రాంతం కాబట్టి దీని యొక్క ప్రాంతాన్ని ఏ విధంగా చేయాలని చెప్పేసి చాలా దీని మీద నేను ఏ- ఏడు నియోజకవర్గాలు ఉన్న రాజమండ్రి పార్లమెంట్ యొక్క అనేక రకమైన సమస్యలన్నీ చాలా వరకు నేను సేకరించడం జరిగింది. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా నన్ను నగ్గించి అఖండ మెజారిటీతో చేయించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇండిపెండెంట్గా వెళ్తుందంటే ఎవరైనా అలయన్స్ ఉన్నాయా?
ఇండిపెండెంట్గా అండి, సోలోగా అండి, ఎటువంటి పార్టీలతో మాత్రం పొత్తు అనేది లేదు. జై భారత్ నేషనల్ పార్టీ సోలోగా వస్తుంది.
ఇప్పటికే ఉమ్మడి పొత్తుకి అధికార పార్టీకి ఇక్కడ ఫైట్ జరుగుతుంది. మధ్యలో ఎన్టీఆర్ కుమార్తె పురంధరేశ్వరి ఉన్నారు, ఒక పక్క గిడుగు రుద్రరాజు, వీళ్ళందరి మధ్యలో ఎలా గెట్టుకొస్తారు?
అవును, ఎందుకు వస్తూ ఉందండి ఇప్పుడు పార్టీకి సిద్ధాంతాలు నచ్చి ఆల్రెడీ మా పార్టీ నాయుడు గారు మేనిఫెస్టో బయటకు ఆల్రెడీ మార్కెట్లోకి వచ్చింది. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా కూడా రేపు నామినేషన్ అయిన ఇరవై ఏడో తారీఖుని పర్సనల్ మేనిఫెస్టోని కూడా మేము వదులుతున్నామండి.
ఎలా ఉండబోతుంది మేనిఫెస్టో? ఎలా ఉండబోతుంది?
మేనిఫెస్టో కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆయన ఒక పార్టీ సిద్ధాంతాలన్నీ కూడా ఒక స్వతంత్ర ఒక ఇండియన్ ఒక పౌరుడిగా ఉండి ప్రతిదీ ఒక డిఎస్సి ఉందనుకోండి, ఇప్పుడు ఒక సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం నాడు రిలీజ్ చేయాలి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఒకటి, అలాగే సెప్టెంబర్ రెండు, అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి, అన్నీ కూడా ఒక మహోన్నతమైన వ్యక్తుల బర్త్డేలకి వాళ్ళ యొక్క ఇండిపెండెన్స్ గణతంత్ర దినోత్సవం రోజు నాడు ఇలా ఇవ్వడం జరిగిందన్నమాట.
లోకల్ ఓటింగ్ ఏమన్నా గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజక కమిటీలు, ఆ బోర్డు అంటే ఆ బాడీ ఏమైనా ఫిల్ అయిందా?
ఏమండి అన్నీ అన్నీ ఫిల్ చేశారు మొత్తం. ఒక ఒక పార్టీ ఇప్పుడు ఇవాళ ఎందుకు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ ఉందో ఆ విధంగా గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుంటూ వచ్చారు.
అంటే ఇప్పుడు మీ పార్టీ అధ్యక్షుడు చాలా నిజాయితీ పరుడు, అంతవరకు ఓకే. ఒక పక్కన ప్రతిపక్షం, అధికార పక్షం ఇద్దరు కూడా కోట్లు కుమ్మరిస్తున్నారు. వాళ్ళతో మీరు ఏ విధంగా ఢీకొనగలరు?
అంటే ఇప్పుడు పార్టీలు ఇప్పుడు అలాగని కూడా ఇప్పుడు నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది, మీకు తెలిసింది తెలియదే ఉంది. అంటే ఆ పార్టీ గుమ్మరస్తాను ఉంటుందా? వాళ్ళ మేనిఫెస్టో గతంలో నేషనల్ పార్టీ యొక్క విధి విధానాలు వైఎస్ఆర్ గారు చేసిన రెండుసార్లు పర్యాయాలను కూడా చూసే కదా జనాలు ఇవాళ ఆ పార్టీని నిలబెట్టుకున్నారు. అదే మీకు చూసిన తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఎందుకంటే డబ్బుతో కాదండి, ఇవాళ ఓటర్ని ఎప్పుడు కూడా డబ్బు కమ్ముడిపోతాం అనే పదాన్ని మాత్రం తప్పుగా మీరు ఎప్పుడు కూడా కేంద్రీకరించవద్దు. ఎందుకంటే డబ్బు అనే పదం కాదండి, మీకు ఓటుకి డబ్బులు ఇచ్చేసి అది మీ ఓటుని అమ్ముకుని హక్కు కోసం మీరు పోరాడద్దు అని చెప్పేసి మా సిద్ధాంతం చెప్తుంది.
పార్టీ గుర్తు గుర్తు రాజు గారు, రాజు గారు, అడగండి, అడగండి.
కృష్ణ గారు కృష్ణ గారు ఇక్కడ ప్యాకప్ చేసుకుని వెళ్ళిపోయాడు ఆయన, ఇది అయిపోయింది. మరి మీరు అసలు ఇక్కడ ఉంటారా లేదా ప్యాకప్ చేసుకుని వెళ్ళిపోతారా?
ఏమంటే నైన్టీన్ నైన్టీన్ ఎయిటీన్ సెవెన్లో జమున గారు ఉన్నారండి, ఇక్కడ ఎంపీగా పోటీ చేశారు.
అంటే మీరు సినీ ఫీల్డ్ కదా. ఆ.
అలా మార్గాని భరత్ గారు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చారు. అలా మురళి స్థానికులండి ఇక్కడ అందరూ స్థానికులే అండి, ఇక్కడ నాన్ లోకల్ ఎవరు రాలేదు, అందరూ కూడా స్థానికులే.
అదే ఆయన స్థానికుడే. అంటే సినీ ఫీల్డ్ అనగానే ప్యాకప్ చేసి వెళ్ళిపోతారేమో.
అంటే బేసిక్గా ఎంపీ అనే పదానికి ఏంటంటే అది ఎంపీ అనేది ఎన్ని రకాల సెంట్రల్ నుంచి ఏ ఫండ్స్ వస్తాయో కూడా తెలియదు సామాన్య వాడికి. స్టేట్లో ఎమ్మెల్యే అంటే దాని గురించి తెలుసు కాబట్టి ఎంపీ అనేది ఏంటంటే వస్తారు, ఏదో ఢిల్లీ వెళ్తారు, ఇక్కడ హోటల్స్ వెళ్తారు వస్తారు అనే విధానం ఉంటుంది. కానీ ఆ ఢిల్లీ ఎంపీ అనే ప్రత్యేక విధానాన్ని, ఆ గుర్తింపు, దాని యొక్క విధానాలు ఎటువంటి ఫండ్స్ తెచ్చుకోవాలి, అసలు సెంట్రల్ గవర్నమెంట్ ఎంపీ ఒక ఎంపీకి ఏడు ఏడు నియోజకవర్గాల పరిధిలో ఎంత సంవత్సరానికి ఎంత ఫండ్ రిలీజ్ అవుతుంది, ప్రత్యేకమైన ఎంత ఫైట్ చేసి తెచ్చుకోవాల్సింది కూడా నాకు అవగాహన ఉందండి. ఇలా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వస్తున్నారు ఒక సెంటిమెంట్, ఆ సెంటిమెంట్ కోణంలో నేను సినిమా వ్యక్తిని కాబట్టి ఒక సెంటిమెంట్ వర్కౌట్ అవుతూ వస్తుంది కాబట్టి ఆ జమున కాడి నుంచి జమున గారి కాడి నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆవిడ పోటీ చేశారు. ఇదే బుచ్చయ్య చౌదరి గారు అప్పుడు ఎంపీగా పోటీ చేశారు ఇదే రాజమండ్రి పరిధి నుంచి. అలాగే దుర్గేష్ గారు కూడా కాంగ్రెస్లో పోటీ చేశారు ఎంపీ కింద. అదే విధానంలో మేము వస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
అయిపోయింది ఇంకో కుమ్మగారు.
టార్చ్ లైట్ మా యొక్క పార్టీ యొక్క సింబల్ వచ్చి టార్చ్ లైట్.
వైపు మీ వైపు మళ్ళించుకోవడానికి మీ ప్రచారం ఎలా ఉంటుంది?
ప్రచారం నిన్నటి నుంచి మొదలు మొదలైందండి. అంబేద్కర్ జయంతి రోజు నుంచి మొత్తం టోటల్ అంతా ప్రచారం మొదలుపెట్టాము అన్ని చోట్ల. అదేవిధంగా మా యొక్క పార్టీ సిద్ధాంతాలు కానీ మా పార్టీ నాయకులు అలాగే మమ్మల్ని ఎంచుకున్న వ్యక్తులు కూడా అందరూ కూడా ఆదర్శప్రాయంగా ఉంటూ ప్రతి ఒక్కరు ఓటర్స్ దానికి ఓటు వేస్తారని బ్రహ్మరథం పడతారని ఆలోచిస్తాం.
ఓకేనా?
ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ కూడా ప్రత్యేక హోదా తీసుకొస్తాం. ఏది ప్రత్యేక హోదా? బీజేపీ ఇస్తాను ప్రత్యేక హోదా, పది సంవత్సరాలు ఇస్తాను ప్రత్యేక హోదా ఎక్కడ ఇచ్చింది బీజేపీ? వైసీపీ మేము ఎంపీల కింద ఇంతమంది ఎంపీలు ఇస్తే ప్రత్యేక హోదా తీసుకొస్తా, ఏది ప్రత్యేక హోదా? తర్వాత పోలవరం ప్రాజెక్ట్ ఏది? డైరెక్ట్గా ఎక్కడే కాదు శాసనసభలో చెప్పారు పోలవరం ప్రాజెక్ట్ తీసుకొస్తాను. పోలవరం ప్రాజెక్ట్ తీసుకొచ్చిందా? తీసుకురాలేదు. ఇప్పుడు దాని గురించి వాళ్ళకున్న వ్యతిరేక ఓటే మాకు ఓటు బ్యాంక్. తర్వాత ఇప్పుడు చూసారు మీరు పవన్ కళ్యాణ్ గారిని, ఆయన ఎంత మోసం చేశారంటే ఆ సామాజిక వర్గాన్ని ఉపయోగించుకుని డైరెక్ట్గా వీళ్ళు ఏంటంటే ఒక పదవుల్లోకి రావాలని చూస్తున్నారు తప్పించి వీళ్ళు ప్రత్యేకంగా ఏం చేసింది లేదు ఇప్పటివరకు. ఈ వ్యతిరేక ఓటు బ్యాంకు మా పార్టీకి ముఖ్యంగా ఓటు బ్యాంకులో తయారవుతుంది.
Okay okay.
జై భారత్, జై భారత్, జై భారత్.
జై భారత్, జై భారత్, జై భారత్.